ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అవిశ్వాసంలో మాకు ఎటువంటి సంబంధం లేదని, ఉన్న ఇరవై రెండు కౌన్సిలర్లు వాళ్లకు వాళ్లే కొట్టుకునే పనుల్లో ఉన్నారని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. అవిశ్వాసంపై హాట్ కామెంట్లను చేశారు.
ఇప్పుడు ఇక్కడ ఉండి సేవలు చేస్తున్నాడు, ఆయనకు ఏం తెలుసు? ఈరోజు వెంకటగిరి ప్రజలు నన్ను నమ్మారు. ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా నేను పనిచేస్తున్నాను. ఆయన చెప్పినట్టన్నీ కూడా కరెక్ట్ కాదు, చేయలేక ఏదో ఒకటి స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చిపోయాడు ఆయన. ఇరవై ఐదు మంది ఉంటే వాళ్ళే, మా వాళ్ళు ఎవరు లేరు. అయితే ఇరవై రెండు మంది వాళ్ళు. మేము ఇప్పటికీ వాళ్ళకు మేము మాట్లాడలేదు, మాకు సంబంధం లేదు. వాళ్ళ పార్టీలోనే వాళ్ళే కొట్టుకుంటారు, అంతేగాని దీని గురించి మిమ్మల్ని అడగాల్సిన పడలే, మీకు చెప్పాల్సిన కూడా పడలే. మరి మేము ఏదైనా మాట్లాడి అయ్యా మీరు రండి అని ఉంటే చేసి తప్పు, మా సమాధానం చెప్పచ్చు. మాకు ఇప్పటి వరకు మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు ఆ చెప్తారు.
అవిశ్వాసం.
చైర్మన్ కూడా వచ్చారు, ఆయన మాట్లాడారు. మీరు వచ్చేయడానికి మేము పిలవలేదు. అది వాళ్ళకి అక్కడ కంఫర్ట్ లేకపోతే ఏ పార్టీలో బాగుంటుందో పోవచ్చు, పోతారు కూడా. దాన్ని చేస్తారు. చెప్పండి సార్.
కార్యకర్త నువ్వు కూడా మా మెంబర్.